పట్టణంలోని డివికే రోడ్ నీలగిరి కాలనీలో గల శ్రీ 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 లక్ష్మీ నరసింహ దేవస్థానంలో శనివారం మండలాభిషేక మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ మహోత్సవాన్ని అర్చకుల వేద మంత్రోచ్చరణల మధ్య స్వామివారికి విశ్వక్సేన పూజ, పుణ్యవాహనదనం, రక్షాబంధనం, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అభిషేకం, నరసింహ హోమం, పూర్ణాహుతి, నీరాజనం, తీర్థప్రసాద వితరణ జరిపించారు. ఈ కార్యక్రమానికి నీలగిరి కాలనీ వాసులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ స్వామివారి ఆశీస్సులు, అనుగ్రహం పొంది తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో శ్రీ నరసింహస్వామి దేవస్థాన అభివృద్ధి కమిటీ మరియు నీలగిరి కాలనీ వాసులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. పట్టణంలోని డివికే రోడ్ నీలగిరి కాలనీలో గల శ్రీ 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 లక్ష్మీ నరసింహ దేవస్థానంలో శనివారం మండలాభిషేక మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ మహోత్సవాన్ని అర్చకుల వేద మంత్రోచ్చరణల మధ్య స్వామివారికి విశ్వక్సేన పూజ, పుణ్యవాహనదనం, రక్షాబంధనం, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అభిషేకం, నరసింహ హోమం, పూర్ణాహుతి, నీరాజనం, తీర్థప్రసాద వితరణ జరిపించారు. ఈ కార్యక్రమానికి నీలగిరి కాలనీ వాసులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ స్వామివారి ఆశీస్సులు, అనుగ్రహం పొంది తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో శ్రీ నరసింహస్వామి దేవస్థాన అభివృద్ధి కమిటీ మరియు నీలగిరి కాలనీ వాసులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
దండలేవాడు దండలేవాడు దండలేవాడు.
ఎవరమ్మా అక్కడ మాట్లాడు ఎవరక్కడ మాట్లాడేది?
పటేల్ కూడా వేసుకో.
ఆయనే హెడ్ హెడ్ హెడ్
పటేలేనా? పటేలేనా? పటేలేనా?
అనుకుంటా. హెడ్ ఆయనే.
ఆయనే ఆయనే అర్థం అయితేనే ఉంది.
ఉమ్.
అర్థం అయితేనే ఉంది.
జై నీలగిరి లక్ష్మీనరసింహస్వామికి జై, నీలగిరి లక్ష్మీస్వామికి.
కొంచెం వెనక్కి వెనక వెనక.
మన పట్టణానికి ఆదర్శంగా నిలవాలని గత ఇరవై ఏళ్ల కింద మొదలుపెట్టుకున్న యజ్ఞం ఒక సంవత్సరం క్రితము గుడి నిర్మాణ సంకల్పం తీసుకున్నాం. ప్రతిరోజు కూడా సంవత్సరం లోపల దేవుడు రావాలని సంకల్పం జపం చేసిన చేసి సంవత్సరం లోపు దేవుని ప్రతిష్ఠించుకున్నాము. అంటే మా జన్మ ధన్యమైందని భావిస్తూ భక్తులందరూ కూడా దేవాలయం సందర్శించి.
దర్శనమిస్తున్నారు. పాంచరాత్రాగమ శాస్త్రంలో తెలియజేసిన విధంగా స్వామి ప్రతిష్టానంతరం జరిగేటటువంటి మండల దీక్ష అంటారు, మండలాభిషేకమని. ఆ మండలాభిషేక మహోత్సవాన్ని ఈరోజు మనం జరుపుకున్న మన నీలగిరి లక్ష్మీ నరసింహస్వామి వారికి ప్రత్యేకించి ఉదయం ఆరు గంటల నుండి స్వామి యొక్క సేవలు జరుగుతూ ఉన్నాయి. స్వామి యొక్క సుప్రభాతము, సేవాకాలము, ప్రాతకాల ఆరాధన, నివేదన, మంగళాశాసనము, స్వామికి భోగ నివేదన ఇవన్నీ కూడా జరిగి స్వామి అభిషేక మహోత్సవాన్ని, నారసింహ హవనాన్ని స్వీకరించారు. స్వామి శ్రమ కొరకు మనలందరినీ కూడా అనుగ్రహించడం కొరకు స్వామి మన కోసమే మన ప్రాంతానికి విచ్చేశారు కనుక స్వామి యొక్క ఆరాధన, అభిషేకము, పూజలు ఇవన్నీ కూడా చేయవలసినటువంటి కర్తవ్యం మనమందరిది. అటువంటి లక్ష్మీ నరసింహ స్వామి వారికి పంచవింశతి కలశాభిషేకం, ఇరవై ఐదు కలశాలతోటి పంచామృతాలతోటి అభిషేక మహోత్సవాన్ని జరుపు జరుపుకున్నాం. అదేవిధంగా ఆంజనేయ స్వామి వారికి, గరుత్మంతుడికి, చండప్రచండులకి అందరికీ కూడా మండలాభిషేక మహోత్సవాన్ని పురస్కరించుకొని అభిషేక మహోత్సవాన్ని మనం పూర్తి చేసుకున్నాం. విశేషించి స్వామి యొక్క సన్నిధిలో శాంతి హోమ కార్యక్రమాన్ని, నరసింహ హవనాన్ని, నరదృష్టి, నరఘోష, ఈది బాధలు ఇవన్నీ కూడా నివారణ కలిగి చక్కటి ఆయురారోగ్యాలని ప్రసాదించేటటువంటి స్వామి లక్ష్మీ నరసింహస్వామి. కేవలం భక్తులు అడిగితే స్వామి అవతరించినటువంటి స్వరూపం నరసింహ స్వరూపం. స్వామి కేవలం ప్రహ్లాదుడు పద్యాలని గానం చేసి ఆ ప్రహ్లాదుడు పిలవడం చేత, ఆ ప్రహ్లాదుడి యొక్క విశ్వాసం చేత, భక్తి చేత స్వామి ఆ ఆవిర్భావం జరిగిందనమాట. చతుర్దశి నాడు, స్వాతి నక్షత్రం నాడు, వైశాఖ మాసంలో స్వామి మనకు అవతరించి ఎన్నెన్నో చోట్ల మనకు దర్శనమిస్తున్నాడు, ఎన్నెన్నో క్షేత్రాలలో. అలానే మన నీలగిరి లక్ష్మీ నరసింహస్వామి కూడా అదే స్వరూపంలో ప్రతిష్టాత్మకంగా ఇక్కడ పూజలు జరిగి ఆ స్వామిని ఇక్కడ గ్రామంలో వారంతా కూడా భక్తి శ్రద్ధలతో స్వామి యొక్క ప్రతిష్టా మహోత్సవాన్ని పూర్తి చేసుకొని మండలాభిషేకాన్ని కూడా చక్కగా ఈరోజు నిర్వహించుకున్నారు. నరసింహ హవనాన్ని చక్కగా ఈ గ్రామంలో, రాష్ట్రంలో, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా సర్వే జనా సుఖినో భవంతు అన్నట్టుగా అందరూ కూడా ఎప్పుడూ సర్వ సంపదలతో ఆయురారోగ్యాలతో తులతూగుతూ ఉండాలని సంకల్పించినటువంటి ఈ హవనం, ఈ ప్రతిష్ట ఇవన్నీ కూడా జరిగాయి. అలానే విశేషించి అన్నదాన కార్యక్రమాన్ని.